ये गिरिना अब आया था किसी मौका वाच साहिद ये साहिद सतीश कैसे साफ सतीश जरीना बेटा

మీడియా మిత్రులకి అభివాదం ఈరోజు ఇక్కడ ఒక ఎంక్వైరీ జరుగుతుంది అది డాక్టర్ జిలానీ బాష గారు మీద కొన్ని అభియోగాలు వచ్చాయి అవి అభియోగాలన్నీ రాసి ఎమ్మెల్యే గారికి సమర్పిస్తే ఎమ్మెల్యే గారు కలెక్టర్కి డిసిహెచ్ఎస్ ఫార్వర్డ్ చేశారు మాకు కలెక్టరేట్ మా డిసిహెచ్ఎస్ నుంచి మాకు అది మీ ఎంత ఆ వాస్తవం అనేది ఎంక్వైరీ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయమని చెప్పేసి మాకు ఆదేశాలు ఇచ్చారు దాంట్లో నేను డాక్టర్ రాజా సివిల్ సర్జన్ గూడూరు ఏరియా హాస్పిటల్ డాక్టర్ కమల్ కమల్ కిరణ్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ నాకు సహా సహాయం చేయడానికి ఒక జూనియర్ అసిస్టెంట్ సుల్లూరుపేట పేరు మమ్మల్ని అపాయింట్ చేశారు మేము మార్నింగ్ నుంచి ఇక్కడ ఉండే స్టాఫ్ నర్సులు అక్కడ నర్సు మిగతా సిబ్బంది ల్యాబ్ ఫార్మస్ వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళకు ఒక క్వశ్చనరీ చేయించి దాని ఆయన మీద వచ్చిన వియోగాలను ఎంతవరకు వాస్తవము అవాస్తవం అని తెలియడానికి ఒక క్వశ్చనరీ తయారు చేసి ఇచ్చాము ఆ క్వశ్చనరీకి అందరూ సమాధానాలు ఇచ్చారు ఆపూర్వకంగా తీసుకున్నాము మౌఖికంగా కూడా మా దగ్గర నుంచి మేము జవాబులు తీసుకున్నాము సో మేము ఈ మొత్తం రిపోర్ట్ని క్రోడీకరించి దాన్ని మా పై ఆఫీసర్కి సబ్మిట్ చేస్తాము దాన్ని బట్టి అది పాజిటివ్ నెగిటివ్ యాక్షన్ని గవర్నమెంట్ ఇంపోజ్ చేస్తారు ఇదంతా కూడా డాక్టర్ జిలాంగి భాష మీద అభియోగం సో ఇంకా దీని ఈరోజు మేము ఇప్పటికీ నెగటివ్ పాజిటివ్ చెప్పలేము మేము అన్నీ కూడా చదువుకోవాలి వాటిని నేను రాసిచ్చినవి చదువుకొని ఒక ఫైనల్ కంక్లూజన్ రిపోర్ట్ని ప్రభుత్వానికి అందజేస్తాము దాన్ని బట్టి ప్రభుత్వం రియాక్ట్ అవుతుంది ధన్యవాదాలు ఎటువంటి అభియోగాలు వచ్చేస్తే డాక్టర్ గారి మీద డాక్టర్ గారి మీద ఆయన మీద వచ్చిన అభియోగాలు ఏంటంటే ఇక్కడ జీడిఏలు అని ఉంటారు జనరల్ డ్యూటీ అటెండెంట్స్ ఒక మంది ఉన్నారు వీళ్ళందరినీ మామూలుగా ఆయన బాడీగా లాగా పెట్టుకొని వాళ్ళకే అధికారాలు ఇచ్చేసి ఈ హెడ్ నర్సు స్టాఫ్ నర్సు వీళ్ళందరికీ వీళ్ళ అసలు యాక్చువల్గా జీడీఏలు వాళ్ళు చెప్పి స్టాఫ్ నర్సులు హెడ్ నర్సులు చెప్పి పని చేయాల్సింది అట్లా లేకుండా వీళ్ళే వారి మీద పెత్తనం చేయడం జమాయిషీ చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు సో జీడిఏలే ఆయనకి అన్నీ మమ్మల్ని పరిగణలోకి తీసుకోరు అనే విధంగా వాళ్ళు ఇచ్చారు అభియోగం ఒకటి ఇంకోటి వచ్చి తర్వాత ఇక్కడ ఇంతకుముందు ఐదు మంది ఆరు మంది డాక్టర్స్ వరుసగా రిజైన్ చేసి వెళ్ళిపోయారు సో దీనికంతా కారణం కూడా ఈ డాక్టర్ జలానీ భాషనే ఈయన డ్రాయింగ్ ఆర్ఫీసర్గా వాళ్ళని బాగా సతాయించడం ఇబ్బంది పెట్టడం దానివల్ల వాళ్ళు పని చేయలేక పని చేయలేక కొంతమంది రిజైన్ చేసి వెళ్ళిపోయారు కొంతమంది ట్రాన్స్ఫర్ చేసుకొని వెళ్ళిపోయారు వాళ్ళ లిస్టు కూడా మాకు ఇవ్వడం జరిగింది ఆ లిస్టులో ప్రకారంగా మాకు ఇక్కడ డాక్టర్ పీయూష డాక్టర్ సనీత డాక్టర్ వసుధ డాక్టర్ కిషోర్ డాక్టర్ జువేరి అనుపమ సుచరిత రత్నమ్మ లావణ్య ప్రభావతమ్మ ఇంత వీళ్ళందరూ వీళ్ళందరూ రకరకాలుగా డాక్టర్లు మిగతా వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి ఈ జలానికి వచ్చే ఆగడాలు తట్టుకోలేక వెళ్ళిపోయారు ఒక అభియోగం అది ఎంతవరకు నిజమో అబద్ధం అనేది మేము ఎంక్వైరీ చేస్తాం అదేవిధంగా జీడీఎల పెత్తనం హాస్పిటల్లో తర్వాత మెడికల్ సర్టిఫికేట్లు ఈ జీడీఎలు మనుషులను తీసుకొచ్చి వాళ్ళే మెడికల్ సర్టిఫికేట్లు సృష్టించడం డబ్బులు తీసుకోవడం కొన్నిసార్లు డాక్టర్ లేకపోతే జీడీఏలు సంతకం పెట్టి స్టాంపులు వేసి పంపించాయి ఇవన్నీ మెడికల్ ఎప్పుడు ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ వాడు ఆధార్ కార్డులో నేమ్ చేయించి ఇలాంటి వాటికి గేస్టర్ ఆఫీస్ సైన్ చేయాలి తర్వాత హెల్త్ సర్టిఫికేట్స్ ఇలాంటి ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇలాంటివన్నీ కూడా డబ్బులు తీసుకొని చేస్తున్నారు అని ఒక అభియోగం యాక్చువల్గా అయితే గవర్నమెంట్లో ప్రొసీజర్ ఎట్లా అంటే ఒక సర్టిఫికేట్ ఇష్యూ చేయాలంటే అది ఒక రికార్డు పెట్టాలా ఆ రికార్డు ప్రకారంగా ఆ సర్టిఫికేట్ ఎవరికి ఇష్యూ చేస్తున్నారు ఎంటర్ చేసి దానికి డబ్బులు కూడా భారీ కోసం కూడా తీసుకోవచ్చు కాకపోతే ఒక వంద రూపాయలు ఛార్జ్ చేస్తే దాంట్లో ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ హాస్పిటల్ అకౌంట్లోకి వెళ్తుంది మిగతాది ఆ సర్టిఫికేట్ ఇష్యూ చేసిన డాక్టరేట్ కలిగి అది యాక్చువల్గా రూల్ అట్లా కాకుండా అసలు ఇక్కడ రికార్డే లేదు అనేది మెయింటైన్ చేయడం లేదు డబ్బులు తీసుకుంటున్నారు అని అది ఇలా ఇప్పటివరకు విచారణ చేసి చేశారు కదా స్టాఫ్ని వారు ఏమని చెప్పారు అవి అవంతా మేము అన్నీ చదవందే మాకు గుర్తిగా మేము కంక్లూషన్కి రాలేదు ఇప్పుడు వాళ్ళంతా రాసిచ్చారు కదా పర్సనల్గా చెప్పేది మీరు వాళ్ళు మా రాసిచ్చిందే మాకు ఆధారం సో మేము అవన్నీ చదివి ఫైనల్గా ఒక రిపోర్ట్ తయారు చేసుకున్నాం